ఉంది సార్. దయచేసి మా మాట వినండి sir.
Don't shout, don't shout.
Sir No problem sir, కొట్టండి సార్, నో ప్రాబ్లం, కొట్టండి. మీరు మా తండ్రి వంటి వాళ్ళు, మిమ్మల్ని దండం పెట్టి చెప్తున్నాను నేను.
మాట్లాడద్దు.
మాకు దయచేసి మా పోస్టింగ్ ఇప్పించండి. నా పోస్ట్ ఎక్కడ చెప్పండి. నా పోస్ట్ లేదు సార్.
ఆర్డర్స్ ఇస్తాను.
ఆర్డర్స్ ఆర్డర్స్ లో నా పోస్ట్ లేదు, అమ్మాయి పోస్ట్ లేదు.
సార్, నేను అప్లై చేయలేదు సార్.
అప్లై చేయకుండా మీరు విసిరేశారు.
అంటే నాకు ఫైవ్
మాకు పోస్ట్ ఇప్పించండి దయచేసి, మిమ్మల్ని అడుగుతున్నాం సార్.
సార్, ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు
దయచేసి మాకు పోస్ట్ ఇప్పించండి.
Record.
No problem sir. Sir జైలుకి పంపించండి సార్, లేదంటే ఉరి తీసేయండి, నో ప్రాబ్లం సార్. ఏం సార్ ఇది? మాకు పోస్ట్ లేదు, ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు
ఫైవ్ ఇయర్స్
ఎవరు చెప్పారు నీకు పోస్ట్ లేదు?
సార్, పోస్ట్ అవ్వలేదు సార్.
సార్, ఆయన అన్నారు సార్. సార్, నాకు ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు సార్, నన్ను ఎలాగ లేపుతారు సార్?
సార్ మీరు చెప్పారు
రైట్, అదే మీరంతా గవర్నమెంట్ గవర్నమెంట్ని అడగండి.
నేను అప్లై చేయలేదు సార్. నాకు వేకెంట్ కాదు sir, vacant sir, vacancy position లేదు
మీరంతా government
sir, sir మా డిపార్ట్మెంట్ హెడ్ మీరు, అపాయింటింగ్ అథారిటీ మీరు, మేము మిమ్మల్ని మాత్రం అడగగలం సార్.
sir. మీరు సార్ సార్ కాదు సార్, సార్ ఒక్క నిమిషం
ఎవరు sir?
అదంతా నేను పంపిస్తాను, నువ్వు వెళ్ళు.
ఆగండి సార్. మీరు ఇచ్చిన ఆర్డర్స్లో వేకెంట్ ప్లేస్ ఏం కాదంటే నేను
Sir sir five five years
ఎవరు ఇచ్చారు order?
A H D Guidelines
sir five years లేనిదే మీరు అప్లై చేస్తా అప్లై చేయాల్సిన అవసరం లేదు అన్నారు సార్. ఫైవ్ ఇయర్స్ లేకుండా లేపారు సార్.
నేను అప్లై చేయలేదు
నువ్వు ఎందుకు అరుస్తున్నావు?
సార్ అలా కాదు సార్, బాధ సార్, కక్కుతున్నాను సార్, నా బాధ వెళ్ళగలుగుతున్నాను సార్.
మీరు మెల్ల మాట్లాడండి సార్, మీరు మెల్ల మాట్లాడండి.
బాధ సార్. సార్ మళ్ళీ మీకు బాధ లేదు, నాకుందండి బాధ, నాకు బాధ ఉంది.
అరే మెల్లిగా మాట్లాడండి, మెల్లిగా మాట్లాడండి సార్.
ఆయన ఏదో అలాగే అలాగే కొండ బాబు అని అంటే ఏం చేస్తాను సార్ నేను?
ఆయన వచ్చారు కదా, మళ్ళీ మాట్లాడవచ్చు కదా.
సార్. అసలు
తీసుకోవు
సార్
నాకు ఐడియా లేదు సార్, నన్ను
నో రిప్రజెంటేషన్. ఓకే,
ఓకే
లేపుతారు
అయిపోయింది. మీకు చెప్పారు కదా, that's all. మీరు వెళ్ళండి. You have to you have told, I have listened.
sir. మిమ్మల్ని అనుకుంటున్నాను Sir.
Please go.
నాకు ఇంకెవ్వరు లేరు సార్, నాకు
అమ్మా, మీరు సాయంత్రం వరకు మాట్లాడినా మీరు don't allow you don't allow me to work. Orders లేదంటున్నారు. ఆర్డర్స్ ఎవరు ఇస్తారు? నేను వెళ్ళాలి కదా ఆర్డర్స్ ఇవ్వడానికి.
సార్ మీరు మీరే ఇవ్వాలి sir.
Please go, please go. మీరు చెప్పారు, నేను ఉన్నాను. Please go.
Thank you.
Yes
ఉంటాం sir.
yes no no I will send orders. మీ మీ చేతికి ఎవరికి ఆర్డర్స్ ఇవ్వరు. We will send orders.
Sir. అంటే ఇప్పుడు నా పేరు మీద నన్ను కట్టాలి సార్.
మీరు చెప్పారు, నేను విన్నాను. అవన్నీ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే will be represent to government. Please go, please go.
Thank you.